ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, మనం చూసే ప్రతి విషయం నిజంగా ఉండకపోవచ్చు, కానీ చూపు ఒక కోణం మాత్రమే చూపుతుంది. వినే విషయం వేరే కోణాన్ని తెలియజేస్తుందేమో, కానీ కనబడదాన్ని మాత్రమే నమ్మకండి, వినిపించేదానికి కూడా చూడండి. బిడ్డ, ప్రతి విషయాన్ని పరిశీలించాలి, మనసులో స్పష్టత ఉండాలి. ఏ విషయం చేసినా మన మనసుతో స్పష్టంగా చూడాలి, శాంతిగా ఆలోచించాలి, బోధించిన నిర్ణయం తీసుకోవాలి. ఒకవైపు చూసి తేల్చకండి, ఇరువైపులా చూసి ఏ నిర్ణయమైనా తీసుకోండి. సులభంగా డబ్బు సంపాదించాలనే తాపత్రయం నాశనానికి దారితీస్తుంది. జూదం, వ్యాపారం దారుణమైన భ్రమ. ఇది కుటుంబాన్ని, శాంతిని నాశనం చేస్తుంది. ధర్మబద్ధంగా సంపాదించండి, నిజాయితీతో జీవించండి. ఆలోచనల కన్నా క్రియలు ముఖ్యమైనవి. ఎవరైనా చెప్పిన మాటలని అందంగా నమ్మవద్దు. మనం చేసే ప్రతి పని పరిశీలించాలి, బోధనను విశ్లేషించి అంగీకరించాలి, అనుభవం నుండి నేర్చుకోవాలి. ఏవైనా పత్రాలు వచ్చిన వెంటనే నమ్మవద్దు బిడ్డ, మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నిజమెంతటి ఆధారాలతో కూడి ఉందో పరిశీలించి చూడు తల్లి. ఎవరి మాటలకైనా సాక్ష్యం అవసరం. తప్పులు జరగకుండా ముందే జాగ్రత్త పడండి. పరిస్థితులను అంగీకరించండి. జీవితంలో కొన్ని పరిస్థితులు మన చేతిలో ఉండవు. అలాంటి సందర్భాలను అంగీకరించడం తెలివైన చర్య. ప్రతిఘటన కన్నా సహనమే మంచిది. సానుకూల దృక్పథంతో జీవించండి. సత్యాన్ని ఒప్పుకోవడమే విజయం. మనోనిల్వ అవసరము. హుషారుగా ఉండండి. నిర్ణయాలలో గమనశీలత అవసరం. ఎవరి మాటలనైనా ఆలోచించి వినాలి. మన అభిప్రాయాన్ని మర్చి మోసపోవద్దు. మతిమరుపుగా నిర్ణయం తీసుకోకండి. చూడటం, వినటం మధ్య తేడా ఉంది. నిజమేమిటో తెలుసుకోవడమే ధర్మం. మాయలకు లోనవ్వకుండా ఉండండి. బాబా బోధనలు మనకు మార్గం చూపుతాయి. ఆయనను శ్రద్ధగా నమ్మితే అన్ని విషయాలు వెలుగులోకి వస్తాయి. మనం చూసేదానికి వినేదానికి మధ్య తేడా చాలా ఉంది బిడ్డ. జాగ్రత్తగా వివరించండి. జూద వ్యాపారానికి దూరంగా ఉండండి. ఏ లేఖనైనా నమ్మవద్దు. పరిస్థితి ఉన్నట్టుగానే అంగీకరించండి. షిర్డి సాయిబాబా చెప్పే ఈ మాటలను మన జీవితంలో నమ్మకాన్ని, విచక్షణను, ఆత్మవిశ్వాసాన్ని పెంచేలా ఉంటాయి. మనం ప్రతిదీ విశ్లేషిస్తే నిజాన్ని అంగీకరిస్తూ ధర్మబద్ధంగా జీవించగలము. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.